హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఇలా సేమియాలతో లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఈ రెసిపీని మనం ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లోకి వన్ కప్ సేమియాని తీసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవద్దు. డ్రై రోస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న సేమియాని ప్లేట్లోకి తీసుకోండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ మెత్తగా గ్రైండ్ అవ్వకపోతే పిండి జల్లెడతోటి చల్లించుకోండి. అదే మిక్సీ జార్లోకి వన్ కప్ షుగరు, రెండు ఇలాచిని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ రెండు పౌడర్లు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ గుమ్మడి గింజలు, వన్ టీ స్పూన్ పిస్తాపప్పు వేసుకొని అవి కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, బాదం, క్యాషూస్ ఏవైనా వేసుకోవచ్చండి, చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని. ఇప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలాగా చేసుకోవడమేనండి. సేమియాని మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి లడ్డూలాగా వస్తుందండి, లేకపోతే బ్రేక్ అవుతాయి లడ్డూలు చేసుకునేటప్పుడు. మీకు షుగర్ నచ్చితే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ ప్లేస్లో బెల్లంని పౌడర్ లాగా చేసైనా తీసుకోవచ్చండి. మనం రొటీన్గా తినే లడ్డూల కంటే కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్తో ఉన్నాయండి ఈ సేమియాతో చేసుకున్న లడ్డూలు. టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.